కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై BJP నేతలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళనకు దిగారు. హైదరాబాద్ గాంధీ భవన్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ధర్నా చేశారు. BJP దిష్టిబొమ్మను దహనం చేశారు. ఆందోళనలో విహెచ్ హనుమంతరావు, దానం నాగేందర్, రోహిన్ రెడ్డి, సాయికుమార్ తదితరులు పాల్గొన్నారు. రాహుల్ గాంధీని చంపేస్తామంటూ భాజపా నేతలు వ్యాఖ్యానించడం పట్ల రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు మండిపడ్డారు. ప్రధాని అమిత్ షా బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. రాహుల్ గాంధీపై BJP నేతలు చేస్తున్న వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్ అన్నారు. ఈ మేరకు ఎన్ఎస్యుఐ నాయకులు హైదరాబాద్లో ఆందోళనకు దిగారు. అలాగే హనుమకొండలోని అంబేద్కర్ కూడలి వద్ద సైతం కాంగ్రెస్ నేతల ధర్నా చేపట్టారు. దేశం కోసం రాహుల్ గాంధీ కుటుంబం త్యాగం చేసిందని, మోదీ, అమిత్ షా దేశం కోసం ఎప్పుడైనా జైలుకు వెళ్లారా అని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నించారు. రాహుల్ గాంధీ భవిష్యత్తులో ప్రధాని అవుతారనే భయంతోనే బెదిరిస్తున్నారని ఆరోపించారు.
వారు ఒక తీవ్రవాదుల్లాగా మాట్లాడుతూ ఉంటే, ఈ దేశ భద్రతకి భంగం కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటే, చెవులు కళ్ళు మూసుకున్న ప్రధానమంత్రి, హోంమంత్రి మనం ఏమర్థం చేసుకోవాలి? రాహుల్ గాంధీ గారు ఆషామాషి నాయకుడు కాదు. మీరు మేమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి భవిష్యత్తు ఆయన. ఈ దేశానికి భవిష్యత్తు రాహుల్ గాంధీ. అలాంటి రాహుల్ గాంధీ గారిని మీ నాయనమ్మకు పట్టిన గతి పడుతుందంటే ఎందుకు పడుతుందా గతి? అసలు నాయనమ్మ చనిపోయిన విధానం ఏంటి? ఎందుకు చనిపోయింది నాయనమ్మ? ఆ కుటుంబం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబం. మోడీ గారు దేశం కోసం ఏ రోజున జైలుకి వెళ్ళిన పాపాన పోయినాడా? అమిత్ షా ఏ రోజున జైలుకు పోయిన పాపాన పోయినా? గాంధీ కుటుంబం అంటే మనందరూ తెలుసు ఎన్ని త్యాగాలతో ఆ కుటుంబం ముందుకు వచ్చింది అనేది.